అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అందరిలో మార్పు తెప్పించే ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరు, ఆ ఊరు పేరు శ్రీనగర్. శ్రీనగరి అనే ఊరు అచ్చమైన పల్లెటూరు. పల్లెటూరు అంటేనే మనకు చెట్లు గుర్తొస్తాయి కదండి. అట్లాగా ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కిందనే ఒక బావి కూడా ఉంది. ఆ చెట్టు బావి పక్కన ఒక ఆట స్థలం. ఎందరో పిల్లలు, ఆ ఊరి పిల్లలు అక్కడికి వచ్చి ఆడుకుంటుండేవారు. ఒక పెద్ద ఆయన ఆ చెట్టు కింద కూర్చొని అందరి పిల్లల్ని ఇక్కడికి రావద్దు, ఇక్కడ బావుంది, ప్రమాదకరం, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉండేవాడు అన్నమాట. ఆ తాత ఎప్పుడు చెప్తున్నా కొంతమంది ఊంకొట్టేవాళ్ళు, కొంతమంది చీపు అని చెప్పి తిట్టేవాళ్ళు. అలా జరుగుతూ ఉండేది. కానీ ఎవ్వరు అసహించుకున్నా, ఎవ్వరు ఎన్ని అన్నా కూడా ఆ తాత మాత్రం చెప్తూనే ఉంటాడు, బావి దగ్గరకు రావద్దు, బావికి దూరంగా ఉండండి, ఇక్కడ ప్రమాదకరం, ఈ బావిలో పడితే చాలా ప్రమాదకరం అని చెప్పి చెప్తూనే ఉంటాడనమాట. అలా జరుగుతూ ఉంటుంది. ఆ తాతకి అదే పని. పిల్లలు కూడా అతన్ని పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు, వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటూనే ఉండేవారు. అలా ఒకరోజు కొత్తగా ఆ ఊరికి నవీన్ అనే ఒక కుర్రాడు వస్తాడనమాట. ఆ కుర్రాడు వచ్చినప్పుడు అందరికి చెప్పినలాగే ఆ కుర్రాడికి కూడా ఆ తాత ఈ బావి దగ్గరికి రావద్దు, చాలా ప్రమాదం, దూరంగా వెళ్ళి ఆడుకోనగానే అలాగే తాత, అలాగే నేను దగ్గర దూరంగా ఉండి ఆడుకుంటానని ఆటకి వెళ్ళిపోతాడు. కానీ ఆ తాత అంత ఇంట్రెస్ట్గా చెప్పిన మాట అనేది నవీన్కి మనసులో బాగా నాటుకుపోతుంది. ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ తాత వైపు చూస్తాడు. అలా రెండు మూడు రోజులు అయ్యాక ఆ తాత ఒకరోజు ఆ చెట్టు కింద లేకుండా లేడన్నమాట. నవీన్ క్రికెట్ ఆడటానికి వచ్చి ఆ తాత కోసం ఆ చుట్టుపక్కల వెతుకుతాడు. ఆ చెట్టు పక్కన ఎక్కడా ఆ తాత లేకుండా పోతాడు. సరే, ఇంకా ఆట ప్రారంభం అయిపోద్ది కాబట్టి పాపం నవీన్ వాళ్ళ పిల్లలతో ఫ్రెండ్స్తో వచ్చి ఆటని మొదలు పెడతాడు. క్రికెట్ అనేది ఆడుకునేటప్పుడు బాల్ కొడతారు కదండి, అట్లాగా తన మనసులో ఎంత ఆలోచనలు అనేది ఎంత వేగంగా ఉన్నాయో నవీన్ అంత వేగంగా బాల్ కొట్టడంతో ఆ బావికి దగ్గరగా ఆ యొక్క బాల్ అనేది పడుతుందన్నమాట. పట్టుకునే వాళ్ళు పరిగిస్తూ వెళ్ళి పట్టుకోవడంతో కొద్దిగా జస్ట్ మిస్, లేకపోతే బావిలో పడిపోయేవాళ్ళు అన్నంత ప్రమాదం తప్పి ఆ బాల్ అనేది పట్టుకొని కింద పడిపోతాడు మరో కుర్రాడు. అందరికీ గుండె ఆగినంత పని అయిపోతుంది. ఆ పిల్లలందరూ కూడా పెద్దగా అరిచేసి రే రే అని చెప్పి ఆ పిల్లాన్ని తీసుకెళ్తాడు. ఇదంతా గమనించిన ఆ నవీన్కి మాత్రం ఆ తాతయ్య గుర్తొస్తాడు. ఈ తాత ఈ రోజు ఇక్కడ లేడు, ప్రతిరోజు జాగ్రత్తలు చెప్పే ఈ తాత ఇక్కడ లేడు, ఎక్కడికి వెళ్ళాడు ఈ తాత అని చెప్పి ఆ బావి చుట్టూ తొంగి చూసి మరి ఆ రా ఆ రోజు సాయంత్రమే వాళ్ళ నాన్నకి, నవీన్ వాళ్ళ నాన్నకి చెప్పి ఆ బావి గురించి, ఆ తాత గురించి, ఆ ఆట స్థలం గురించి చెప్పి ఆ బావిని అధికారుల చేత మూయించేస్తాడనమాట. మూత వేసేసిన తర్వాత ఆట స్థలంగా ఆ పక్కనున్న చెట్లన్నీ కొట్టించి బాగా ఆట స్థలంగా కూడా ఏర్పాటు చేస్తాడు. చక్కగా ఆడుకుంటూ ఉంటాడన్నమాట ఇంకా అందరి పిల్లలు కూడా. ఈ విషయం ఆ తాతకి చెప్పాలి, ఆ తాతతో పంచుకోవాలి అనే ఆతృతతో నవీన్ అంతా ఎతకతాడు. ఎక్కడా కూడా ఆ తాత కనిపించడు. ఆ పిల్లల్ని కూడా అడుగుతారనమాట, ఎక్కడ ఆ తాత అంటే, ఆ తాత రోజు ఇక్కడ రావటమే కానీ ఇల్లు అయితే తెలియదు అని చెప్పడంతో నిరుత్సాహంతో గమ్ముగా అయిపోతాడు. ఆనందాన్ని ఆ తాతతో పంచుకోవాలనే ఒక ఆశ అనేది బలంగా అట్లాగే ఉంటుందన్నమాట నవీన్కి. అలా ఒకరోజు ఒక చెట్టు కింద, వేరే చెట్టు కింద ఆ తాత కూర్చొని ఉండటం చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయాసంతో, తాత ఆ బావి అనగానే, ఆ చూశాను, విన్నాను, మంచి పని చేసావు నాయన అని చెప్పి తల మీద చేయి పెట్టి ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. తాత అంత ఇంట్రెస్ట్గా ఆ బావి గురించి ఎవరికి రావద్దు, పిల్లల్ని దగ్గరికి రావద్దు అని ఎందుకన్నాడంటే, తన మనవడు ఆ బావిలో పడే చనిపోయి ఉంటాడు ఆడుకుంటూ ఆడుకుంటూ. ఆ మ వాళ్ళ మనవడు గతి ఇంకే పిల్లాడికి పట్టకూడదు అనే ఉద్దేశంతో ఆ తాత అంత జాగ్రత్తగా ఏ ఒక్క పిల్లాడిని కూడా ఆ బావి దగ్గరికి రానివ్వకుండా ఉండేవాడు. ఇన్ని రోజులకి ఆ ముసలాయన కల నెరవేరింది. ఆ బావికి ఆ బావి నుంచి ఇంకా ఏ పిల్లాడికి కూడా ప్రమాదం రాదు అనే ఒక ఉద్దేశంతో ఇక్కడి నుంచి తాత ఆ చెట్టు కిందకి రాకుండా ఇంట్లోనే ఉండేవాడు. ఇంట్లోనే ప్రశాంతంగా ఉండేవాడు అన్నమాట. ఇదంతా ఎలా జరిగింది? ఆ క్షణం ఆ ముసలి జీవితం సంతృప్తిగా, ఆ యువ జీవితానికి ఆదర్శం రెండూ కూడా లభించాయి కదా. ఆ తాత నిరుత్సాహపడి ఎవ్వరు నా మాట వినటం లేదే అని చెప్పి వెళ్ళిపోకుండా, మా కొడుకు నా మనవడిలాగా ఇంకెవరికి ఈ గతి పట్టకూడదు అని ఒక మార్పు కోసం ఆ తాత సదా ప్రయత్నించాడు. అలాగేనండి, తాతలాగే మనం కోరే మార్పు మన వలన కానప్పుడు అది పదే పదే ఇతరులకు చెప్పినందువల్లైనా సరే దానికోసం ప్రయత్నిస్తూ ఉంటే మనం వంద మందికి చెప్తే ఒక్కరైనా సరే వినకపోతారా? తొంభై మందిలో ఒక్కరు విన్నా కానీ ఆ యొక్క ఫలితం అనేది దక్కుతుంది. ఎందుకంటే వంద మందిలో ఒక్కడుంటాడు. ఆ ఒక్కడు విని తర్వాత మనలాగా ఆ ఒక్కరు పోరాడే ఒక శక్తి అనేది ఉంటుంది. ఇది కేవలం ప్రయత్నం వల్ల మాత్రమే మనకు లభిస్తుంది అని ఈ కథ ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఆ ఒక్కడ వలనైనా సరే నువ్వు అనుకున్నది దానికంటే అధిక స్థాయిలో మార్పు అనేది సాధ్యపడినప్పుడు మనకు చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఒక ఎగ్జాంపుల్, ఆ సాధ్యపడిన ఫలితం ఆ తాతకి ఎంతో సంతృప్తినిచ్చింది. ఈ కథ మూలంగా మనం మన ఇంట్లో పిల్లలకి చెప్తూ ఉంటాం, చదువుకోండిరా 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 అని. కానీ పిల్లలేంటి ఆకతాయితనంగా చదువుకుంటాంలేని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. వంద సార్లు చెప్పినప్పుడు ఒక్కసారైనా సరే మన అమ్మ ఇంతగా చెప్తుంది, మన నాన్న ఇంతగా చెప్తున్నాడని ఒక్కసారైనా చదవకపోతారా? చదివి పుస్తకం పెడితే ఒక్క క్వశ్చన్ అయినా నేర్చుకొని కొంచెం ముందంజలో ఉండకపో.
పోతారనే తల్లిదండ్రుల ఆశ. ఆ ప్రయత్నం వల్లే చదవండి చదవండి అంటూ ఉంటారు. అంతేకాకుండా గురువులు కూడా మనకు ఎన్నో, ఎంత పిల్లలు అల్లరి చేస్తున్నా కానీ గురువులు అనేవాళ్ళు తదేకంగా ప్రయత్నిస్తూనే ఉంటారు పిల్లలకి ఎక్కువగా మార్కులు రావాలని. కాబట్టి పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు గురువులు మాట విన్నప్పుడు వాళ్ళు మంచి స్థాయిలో ఉంటారు, మంచి మార్పు అనేది ఆ పిల్లల జీవితంలో వస్తుంది అనే ఒక మంచి సందేశం ఈ యొక్క కథ ద్వారా మీకు అందిస్తూ ఈ కథని ఇంతటితో సమాప్తం చేస్తున్నానండి. ఈ కథ కూడా మీకు ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.